వాళ్ళు చెప్పేశారు.
అసలు ఎంత పోయింది, ఏమేమి పోయింది సార్?
ఆ, దీంట్లో పది కేజీ వరకు సిల్వర్ ఐటమ్స్ పోయినాయి. అక్కడ గోల్డ్ కోటెడ్ సిల్వర్ పెట్టుంటారు. సో వాళ్ళు పది కేజీలు దాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. దాంట్లో వీళ్ళ దగ్గర అరెస్ట్ చేసిన వాళ్ళతో మనం nine hundred grams to one K G మనం రికవరీ చేయడం జరిగింది.
వీళ్ళు పంచుకున్నారు సార్.
అంటే ఎవరెవరు ఏం తీసుకున్నారో అట్లా తీసుకొని వెళ్ళిపోయారు. ప్రాపర్గా పంచుకోవడానికి ప్రయత్న ఆ ప్రయత్నంలో మనం పెట్టుకున్నాం కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గర కంప్లీట్గా పంచుకోలేకపోయారు.
సరే, వీళ్ళు హైదరాబాద్లో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైనా ఇట్లాంటి దోపిడీలు కానీ చేయడం జరిగింది? First time.
లేదు లేదు, ఈ బీహార్ గ్యాంగ్ మా చేసింది ఇది ఫస్ట్ మన హైదరాబాద్లో. ఆ, దీనికి ముందు వేరే గ్యాంగ్స్లు చేసినాయి, ట్వంటీ ట్వంటీ టూలు వేరే పిఎస్లు అన్నీ చేసినట్టుంది. బట్ ఈ పర్టికులర్ గ్యాంగ్ ఇదే ఫస్ట్ ఇక్కడ చేసింది. బట్ వివిధ రాష్ట్రంలో చేశారు, కలకత్తాలో చేశారు, బీహార్లో చేశారు, రాజస్థాన్లో ఒక కేసు ఉంది, వీళ్ళైనా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అలాగే మహారాష్ట్రలో కూడా ఒక కేసు అయినాయి.
Sir, are they targeting any particular shops? Jewelry?
అదే రీకీ చేసి ఎక్కడ ఎక్కువ ఉంటాయో అని తెలుసుకొని సో అలాంటి జ్యువెలరీ షాప్స్ని చేస్తారు.
షాప్స్ ఏమని చెప్పాను.
జ్యువెలరీ షాప్స్ని బేసిక్ వీళ్ళు మోడస్ ఆపరాండి ఏదంటే ఇట్లా వచ్చేసి బైక్లు తిరిగి ఐడెంటిఫై చేయడం, తర్వాత ఏ జ్యువెలరీ షాప్స్లో మనకు ఎక్కువ దొరుకుతుంది అని ఒక అందా అంచనా చేసి ఆ దానికి వెళ్ళిపోతారు.
సెక్యూరిటీ లెవెల్
సో వీళ్ళు బెంగాల్ అండ్ మిగతా రాష్ట్రాల్లో ఒక్కొక్క నాలుగు కోట్లు కూడా చేసిన నిదర్శనాలు ఉన్నాయి.
Sir, ఏడుగురు బీహార్ వాళ్ళే?
ఆ, అందరూ బీహార్ వాళ్ళు.
పట్టుబడ్డ ఇద్దరు ఎక్కడ ఉంటారు? పట్టుబడ్డ ఇద్దరు ఇక్కడ హైదరాబాద్.
ఆ, పట్టుకున్న వాళ్ళు ఆశీష్ కుమార్ అండ్ దీపక్. వాళ్ళు జగద్గిరిగుట్ట.
ఏమైనా పని చేస్తున్నట్లు ఏమైనా
నా దీపక్ అనే అతను నానక్రామ్.
వీళ్ళు ఏమైనా వర్క్ చేస్తున్నట్టు ఏమైనా చేశారా సార్?
ఆ, వీళ్ళు ఆస్బెస్టస్ ఒక కాలనీలో ఉండేవారు అండ్ వేరియస్ అదర్ జాబ్స్ తీసుకునేవాళ్ళు. వీళ్ళు టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. వివిధ ఏ what ever available employment దొరుకుతుందో అది చేసుకొని వాళ్ళు ఉండేవారు. అండ్ వీళ్ళ వీళ్ళతో పాటు వాళ్ళు వచ్చి రీకీ చేశారు.
సార్, ఇప్పుడు ఆరుగురు లొకేషన్కి వచ్చారు, ఏడో వ్యక్తి ఎక్కడ ఉన్నాడు?
ఆ, వీళ్ళందరూ కలిపి ఇక్కడే ఆ, ఇ- ఇది చేశారు. ఆ దీపక్ అన్- అనే అతను లాజిస్టిక్ ప్రొవైడ్ చేశారు, అకామిడేషన్ అయినా వాళ్ళకి బైక్లు అయినా. ఈ ఆశీష్ కూడా accommodation and bike and they పాల్గొన్నాడు కూడా. దీపక్ అనే ఈ ఆశీష్ అనే అతను పాల్గొన్నాడు. మిగతా ఐదుగురు పరారీ అయ్యారు.
సార్, మీరు ఏమైనా టార్గెట్తో వచ్చారా సార్?
ఆ,
దీపక్ అక్కడ రాలేదు సార్, స్పాట్కి రాలేదు దీపక్ అక్కడ.
దీపక్ రాలేదు, అతను వెయిట్ చేస్తున్నాడు. వీళ్ళు ఇచ్చిన ప్రొసీడ్స్ ని తీసుకెళ్లి అతని దగ్గర పెట్టుకున్నాడు.
ఒక టార్గెట్తో వచ్చారు సార్?
చోరీ చేయడం?
అంటే వీరికి ఎట్లుంటుంది, స్ట్రైక్, సడన్ స్ట్రైక్ చేయడం. ఆ, అందా వాళ్ళు ఎక్కడెక్కడ దొరుకుతుంది అని చూసుకొని రెకీ చేసి అక్కడికి వెళ్ళి స్ట్రైక్ చేసి ఆ ఊరిని వదిలేస్తారు. మన- మళ్ళీ ఆ టార్గెట్లో ఇంత చేస్తేనే ఈ సిటీని వదిలేయాలా, అలాంటివి ఏం లేవు. అందుకే పెద్ద జ్యువెలరీ షాప్ని చూస్తారు, అక్కడ డకాయితీ చేస్తారు, ఎంత వస్తుందో అది తీసుకొని వెళ్ళిపోతారు.
సార్, మొత్తం ఎన్ని వెపన్స్ వాడారు?
వాళ్ళ బేస్ వచ్చేసి బీహార్ నుంచి.
గోల్డ్ సార్, ఇప్పుడు ఈ గోల్డ్ కోటెడ్వి గోల్డ్ అంటున్నారా లేకపోతే?